Guppedantha Manasu star మాలో ప్రసారమవుతున్న ఈ సీరియల్కు ఒకప్పుడు ప్రేక్షకుల్లో లభించిన క్రేజ్ గురించి వేరే చెప్పనవసరం లేదు. కానీ ఈ సీరియల్లో మెయిన్ లీడ్ అయిన రిషియే కనిపించకపోవడంతో గ్యామ్ సీరియల్కి ఉన్న క్రేజ్ క్రమేపీ తగ్గుతూ వస్తుంది. ఇక ప్రస్తుతం ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా మను, అనుపమ, శైలేంద్ర, వసుధార క్యారెక్టర్స్తో సీరియల్ రన్ అవుతుంది. అయితే రీసెంట్గా గుప్పెడంత మనసు సీరియల్ నుండి రిషిలానే వసు కూడా తప్పుకుంటుంది అనే న్యూస్ వైరల్ అవుతుంది. గ్యామ్ సీరియల్లో వసుకున్న ప్రాముఖ్యత తగ్గడం, అలానే తను కన్నడలో మరో ప్రాజెక్టుకు సైన్ చేయడంతో ఇక వసు క్యారెక్టర్ నుండి రక్ష తప్పుకోబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. కానీ ఇది ఒక రూమర్ అనే చెప్పవచ్చు. ఒకవేళ రిషిలానే వసు కూడా సీరియల్ నుండి తప్పుకుంటే అప్పుడు గ్యామ్ సీరియల్ను రన్ చేయడం చాలా కష్టం. కాబట్టి వసుధార సీరియల్ నుండి తప్పుకునే ఛాన్సెస్ చాలా తక్కువ. ఏది ఏమైనప్పటికీ రిషి సీరియల్లోకి రీ ఎంట్రీ ఇచ్చి రిషి వసు తిరిగి ఒకటైతే బాగుంటుందని మీరు కోరుకున్నట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. Thank you for watching.